మంత్రి కొండా నివాసం దగ్గర రాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. కొండా సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు మఫ్తీలో మంత్రి ఇంటికి వెళ్లారు. సుమంత్ పై ఉన్న అభియోగాలేంటో చెప్పాలని కొండా సురేఖ కుమార్తె సుస్మిత పోలీసుల్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే వేరే ప్రభుత్వంలో ఉన్నామా అని ఆగ్రహం వ్యక్తం చేశారు సుస్మిత.
చెప్తారు మేడం, నేను ఉంటే చెప్తారు.
టాటా సుమోలల్లా టేపు తీసేసి తిరుగుడు ఏంది అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా, చూపియండి.
ఏం చేసాం తెలుస్తుంది మేడం.
సో ఆర్ఎల్స్ నాకు ఒక ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్. వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి 2 గంటలకి వాణ్ణి చేసింగ్లు చేసురు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు, ఇక్కడికి మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
డిపార్ట్మెంట్ నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం, పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని.
అదే
ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని. పిలవండి, మీకు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా సార్.
చేస్తాను.
చేరేయండి.
తన ఇంటి దగ్గర జరిగిన పరిణామాలపై TV9తో మాట్లాడారు మంత్రి కొండా సురేఖ. అదే సమయంలో మాజీ ఓఎస్డీ సుమంత్ పై నమోదైన కేసుకు సంబంధించిన వివరాల్ని మంత్రి కొండా సురేఖకు సుస్మిత వివరించారు.
ఆరోపణలు ఏంటి అని అంటే, వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాడి మీద పిటిషన్ పెట్టినట్టు దక్కన్ సిమెంట్స్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో
వరంగల్లో ఏ పోలీస్ స్టేషన్లో కేసు ఏందో తెలియదట, వరంగల్లో తీసుకుపోవాలట ప్రొటెక్షన్ కోసం అని చెప్పి ఇప్పుడు వాళ్ళు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి
వీడికి వరంగల్లో పెట్టిండట నా కేసు ఇప్పుడు.
నేను వరంగల్లో పెట్టిందట కేసు, ఇక్కడనే ఉన్నా.
ఆ తర్వాత కొండా సురేఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటికి వెళ్లారు. ఆ టైంలో సుమంత్ కూడా కారులోనే ఉన్నారు. పొన్నం ఇంట్లో లేకపోవడంతో మంత్రి వెనుదిరిగారు. ఇదే అంశంపై TV9తో మాట్లాడారు కొండా సురేఖ కుమార్తె సుస్మిత. సో ఆమె ఏం మాట్లాడారు ఆ సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్,
మనతో పాటు Konda Susmitha గారు ఉన్నారు. అసలు ఎందుకు వచ్చారండి? మీకు ఏమైనా చెప్పారా పోలీసులు ఎందుకు వచ్చారు ఏంటి అనేది?
చెప్పారండి. మాకేం చెప్పారంటే, మేము ఐజీకి కాల్ చేసినప్పుడు, ఐజీ గారికి కాల్ చేసినప్పుడు ఏం చెప్పారు అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లెటర్ రాశారు అని చెప్పారు. పిస్టోల్ పెట్టి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళని బెదిరించారు హుజూర్ నగర్లో మా కాన్స్టిట్యున్సీలో అని చెప్పారు. అది ఎవరు సుమన్ చేశారు అని చెప్పారు ఓఎస్డీగా. మేము అందుకనే నిన్న టర్మినేట్ చేశారు. నిన్న టర్మినేట్ చేశారు. అది 4 డేస్ బ్యాక్ క్రితం ఇచ్చిన కంప్లైంట్ అండి. ఓకే, నిన్న టర్మినేషన్ చేశారు. 4 డేస్ బ్యాక్ ఇచ్చిన కంప్లైంట్కి నిన్న టర్మినేషన్ చేసినాక ఇవాళ ఎందుకు చేస్తున్నారు? మరి 4 డేస్ బ్యాక్ ఎందుకు తీసుకోలేదు?
మీకు ఎఫ్ఐఆర్ ఏమన్నా వచ్చిందా 4 డేస్ బ్యాక్?
రాలేదండి, మాకు అసలు రాలేదు. నేను అదే అడుగుతున్నా కదా, నాకు ఎఫ్ఐఆర్ కాపీ కావాలి. ఎందుకంటే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేసాము, మేము అడిగాము. అడిగితే నేను డైరెక్ట్ చెప్పాడు, నేను అసలు రాయనే రాలేదు, నేను అసలు ఒకదానికి కూడా నేను ఎక్కడ కంప్లైంటే ఇవ్వలేదని ఆయన చెప్పాడు.
నిన్న సుమంత్ను టెర్మినేట్ చేస్తున్నట్టుగా మెంబర్ సెక్రటరీ ఆఫ్ పీసీబీ ఒక లేఖను విడుదల చేశారు, ఆర్డర్ కూడా ఇచ్చారు. సో దానికన్నా ముందు మీకు ఏమైనా వివరాలు ఇచ్చారా అసలు దీనికోసం మినిస్టర్ గారికి కానీ?
లేదండి. యాక్చువల్లీ ఏం జరిగింది అని అంటే, యాక్చువల్లీ మాకు మా ఎండోమెంట్ శాఖలో ఒక టెండర్ పడిందండి. ఆ టెండర్ ఏం చేశారు, మంత్రి గారికి తెలియకుండా పొంగులేటి గారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు టెండర్. సో దాంట్లో మా వాళ్ళు కూడా టెండర్ వేశారు. వేసిన దాంట్లో ఏమైంది, ఫిజికల్ బిడ్ ఓపెన్ చేసినప్పుడు మా వాళ్ళకి వచ్చింది. దాంట్లో వాళ్ళ పొంగులేటి ఫోన్ చేసి మా అమ్మకి విత్డ్రా చేసుకోమని అడిగాడు. విత్డ్రా చేసి ఎందుకు చేసుకుంటారు, విత్డ్రా చేసుకోమని చెప్పారు. వెంటనే ఇప్పుడు ఆ టెండరు రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయింది. రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయి టెండర్ మళ్ళీ రీకాల్ చేస్తున్నారు.
Okay,
So this is happening. ఇది పొంగులేటితో మాకున్నది, అంటే మాకు జరిగింది
ఈ డెక్కన్ సిమెంట్స్ ఇష్యూ ఎందుకు వచ్చింది మరి ఇప్పుడు ఎఫ్ఐఆర్?
అదే అండి, నాకు డెక్కన్ సిమెంట్స్ ఇష్యూ ఎందుకు వచ్చింది అని అంటే, ఎక్స్టార్షన్ చేసిండు సుమంత్ అనే మాట మాట్లాడుతున్నారు.
ఓకే,
అది ఎందుకు వచ్చింది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. మరి రోహిన్ రెడ్డికి తెలవాలి, రేవంత్ రెడ్డికి తెలవాలి. ఇది మా మీద ఎందుకు ఇట్లా చేస్తున్నారో, మమ్మల్ని ఎందుకు బీసీ లీడర్లనా, మరి రెడ్లు ఒక్కటయ్యారా నాకు తెలీదు. ఆ రెడ్ల ప్రభావం వల్ల బీసీలను మమ్మల్ని తొక్కాలని చూస్తున్నారండి.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ విషయంలో పోలీసులు వచ్చారు అనేది మీరు చెప్తున్నారు కదా, సో దానికి సంబంధించి కంప్లైంట్ ఎవరున్నారు, ఎవరు కంప్లైంట్ చేశారు?
అదే అండి, నేను అదే చెప్తున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేసిండ్రు అని చెప్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి కాల్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదు అని చెప్తున్నారు.
ఇందాక పోలీసులతో మాట్లాడుతున్నారు, అసలు ఎందుకోసం వచ్చామని చెప్తున్నారు? మఫ్టీలో పోలీసులు వచ్చారు మా ఇంటికి,
అయ్యా, మఫ్టీలో పోలీసులు వచ్చారు. ఎందుకోసం వచ్చారంటే ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏం అభియోగాలు ఉన్నాయో మాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎందుకంటే మా స్టాఫ్ కదా, మాకు కూడా తెలియాలి కదా. ఒక లిస్ట్ ఇవ్వండి, అభియోగాల లిస్ట్ ఇస్తే మేము కూడా చూసుకుంటామని నేను కూడా అడిగాను. కానీ లేదు, వాళ్ళకి ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు. మేము ఓఎస్డీని తీసేసినాక కూడా అట్లీస్ట్ అడగలేదండి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేశారు అని ఐజీ చెప్తున్నప్పటికీ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదని తమకు చెప్పినట్లుగా Konda Susmitha చెప్తున్నారు.